చాలా పొలైట్‌గా ఉన్నారండి ఆయన. నిజంగా విలేజ్‌లో వాళ్ళు ముఖం మీద మాట్లాడి ప్యూర్‌నెస్ ఉంటది కదా!
ఆ! అవునండి.
ఆయన ఎక్కడ మాట్లాడినా ఆ ప్యూర్‌నెస్ కనిపిస్తుంది.
అంతే అండి. అన్న అలాగా ప్రే అంటే ఆయన అరిచినా, కోప్పడ్డా, మాట్లాడినా ఏదైనా సరే సేమ్ అంతే, ఒకటే ఒకటేలాగా ఉంటది.
హ్మ్.
మనిషి ముందో మాట, మనిషి ముందు అది ఏముండదు. నోటికి ఏమొత్తది అంతే ఇక.
హ్మ్.
స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఉంటాడు.
ఓకే. అండ్ ఇప్పుడు ఆ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ఏరియాలో షూటింగ్ చేశారు కదా!
హ్మ్. హ్మ్.
హౌస్ అదంతా, అదంతా మీరే సెలెక్ట్ చేసారంట?
హ్మ్. ఆ! మేమే చేసినాం.
అంటే మీ మీ ఏరియా అని చెప్పి మీరంతా సెలెక్ట్ చేసారా?
అంతే. అంటే బోసన్న తమ్ముడు నాకు లొకేషన్స్ కావాలిరా, ఇటు ఈ ఇందిరమ్మ ఇల్లు ఉండాలి, ఊరు ఇట్లా ఉండాలి.
హ్మ్. హ్మ్.
కానీ హీరో హీరోయిన్ ఇంటికి మాత్రం ఇట్లా డాబా పైకి ఎక్కితే మాత్రం ఇట్లా గోడ కట్టి ఉండకూడదు.
హ్మ్.
అదొక స్పెషల్ రిక్వైర్మెంట్. ఇట్లా పైనుంచి చూసేటట్టు ఉండాలన్నమాట ఇద్దరు.
హ్మ్. హ్మ్.
సో అలా వర్కౌట్ అయిందండి.
హ్మ్. ఓకే.
నేనే తీసుకుపోయి ఒక పది రోజులు తిరిగినాం, మళ్ళీ సెట్ కాలే.
హ్మ్.
మళ్ళీ పది రోజులు పోయినాం, మళ్ళీ సెట్ కాలే.
హ్మ్. హ్మ్.
మళ్ళీ పది రోజుల తర్వాత సెట్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
తిరుగుతూనే ఉన్నాం. లొకేషన్ కోసం బాగా కష్టపడ్డాను నేను.
ఓకే.
బోసన్నకి ఏంటంటే ఇట్లా ఈ ఫ్రేమ్ పెడితే అక్కడే ఉండాలి అంతే, నాకు చేంజ్ వద్దు తమ్మి, అదొక్కటే కావాలని.
హ్మ్. హ్మ్.
మళ్ళీ డిఓపి గారికి కూడా మంచి నచ్చిన విలువ అది.
అసలు ఈ డీఓపీ ఫ్రేమ్స్ మామూలుగా లేవు.
అసలు.
ఈ హ్మ్, ఆహ్, సిక్స్ తర్వాత లైట్ ఫెయిల్ ఫెయిల్ అయిపోద్ది కదా!
అవునండి.
మన అనిత గారిది, శివాజీ రాజా గారి సీన్స్ చాలా మట్టుకి చాలా బాగా తీశారు. అంటే స్కై కనిపిస్తూ ఫ్రేమ్స్ ఉన్నాయి చాలా మట్టుకి.
అవును. అవునండి.
ఆ విలేజ్ నేటివిటీని ప్రొజెక్ట్ చేస్తున్న ఫ్రేమ్.
ఎక్కడ మిస్ చేయలేదు ఆయన.
హ్మ్.
వాజిత్ అన్నాను, బోసన్న ఫస్ట్ ఇక వీళ్ళిద్దరు కనెక్ట్ అయ్యారు ప్రాజెక్ట్కి.
హ్మ్.
వీళ్ళిద్దరు ఉంటే సరిపోద్ది అనుకున్నాను, అదే వర్కౌట్ అయింది మనకు.